నమస్తే and welcome to Hit T V. Ayodhya Rama మందిరంలో బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ కన్నుల పండుగగా జరిగింది. అయోధ్యలో అద్భుత ఘట్టం ఆవిష్కృతమయ్యింది. ఎన్నో ఏళ్ల కల నెరవేరింది. ఇన్ని సంవత్సరాల తర్వాత రామ జన్మభూమి అయోధ్యలో బాలరాముడు కొలువుదీరాడు. ఇక రాముడి మహోత్సవం అనంతరం రామ మందిరంతో పాటు సరయూ నదీ తీరం దీపోత్సవ కార్యక్రమంతో దేదీప్యమానంగా వెలిగిపోయింది. రామనామంతో మారుమోగింది. గర్భగుడిలో కొలువు తీరిన బాలరాముణ్ణి చూసి భక్తులు పులకరించిపోయారు. ayodhya అంత ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంది. అయోధ్యలో ఎటు చూసినా రామనామ సంకీర్తనలు, ఆధ్యాత్మిక కోలాహలమే కనిపించింది. ఇక రామ్లల్లా ప్రాణ ప్రతిష్టకు సినీ ప్రముఖులు, రాజకీయ ప్రముఖులు ఇలా ఏడు వేల మంది విఐపీలు హాజరయ్యారు. టాలీవుడ్ నుంచి మెగాస్టార్ చిరంజీవి, ఆయన సతీమణి సురేఖ, రామ్ చరణ్ ఈ అద్భుత ఘట్టం వీక్షించేందుకు హాజరయ్యారు. చిరంజీవి ఫ్యామిలీతో పాటు మరికొంతమందికి కూడా ఆహ్వానం అందింది. వారిలో ప్రభాస్, ఎన్టీఆర్ కూడా ఉన్నారు. కానీ ప్రభాస్, ఎన్టీఆర్ ఈ కార్యక్రమానికి హాజరు కాలేదు. ఈ ఇద్దరు తమ షూటింగ్స్ తో బిజీగా ఉండడంతో ప్రాణ ప్రతిష్టకు హాజరు కాలేదని తెలుస్తోంది. ప్రభాస్ ప్రస్తుతం రాజాసాబ్ సినిమాతో పాటు నాగస్విన్ డైరెక్షన్ లో వస్తున్న కల్కి సినిమా షూటింగ్ లో ఉన్నాడు. అలాగే NTR Devara మూవీ షూటింగ్ లో బిజీగా ఉన్నాడు. అందుకే ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి ఈ ఇద్దరు స్టార్ హీరోలు హాజరు కాలేదని తెలుస్తోంది. మరిన్ని అప్డేట్స్ కోసం please like, share and subscribe to our Hit T V.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.